Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ముందుగా అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఆయువు కోసం, ఆరోగ్యం కోసం, సంపదల కోసం రథసప్తమి పండగను అయితే చేసుకుంటూ ఉంటాం అనమాట మన హిందువులం. చక్కగా ఆవు పాలతో పాలు పొంగిచ్చేసి సూర్యభగవానుడికి నైవేద్యం అయితే పెడతాము. ఈ సంవత్సరం ఏంటంటే నేను కుంపట్లో పొంగిద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. పిడకలు ఇవన్నీ కూడా ఎండబెట్టేసి ఉంచేసుకున్నానండి ముందుగానే. ఈ సందులోనే ఎక్కువగా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడే ఎక్కువ పొంగిస్తూ ఉంటాను నేను. ఒకసారి కుంపట కడిగేసుకొని ఉంచేసుకుంటే రాత్రిపూటే చక్కగా పొద్దున్నే కారు ఉంటుంది తడి లేకుండా. ఈ సందు కూడా ఒకసారి కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాం అనుకోండి, దేవుడి పటాలన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకొని చక్కగా నైవేద్యం అయితే ఈ తులసి మాత దగ్గరే పెట్టుకుంటాను నేను ప్రతి సంవత్సరం కూడా. అందుకని చెప్పి తులసి మొక్కను కూడా దగ్గరగా ఉంచుతాను అనమాట. పొద్దున్నే సర్దుకోవచ్చు. ముందు ముగ్గు అది వేసేసి అయితే ఉంచేసుకున్నాను నేను. ప్రతి సంవత్సరం ఏంటంటే ఇటకలతో పొయ్యి పెట్టో లేకపోతే పిడకలన్నిటికీ దగ్గరగా పెట్టి అయితే పొంగిస్తూ ఉంటా.
బుడ్డి, రేపొద్దున రథసప్తమి కదా,
తర్వాత మరొక విషయం అండి,
ఉమ్,
ఈ జిల్లేడు ఆకులు, ఈ రేగిపళ్ళు నెత్తి మీద భుజం మీద పెట్టుకొని స్నానం చేయాలి, గుర్తుపెట్టుకో, సరేనా?
ఉమ్. ఆ, ఎలాగా ఎలాగమ్మా? ఇదిగో.
ఈ ఆకు తీసుకుంటావా?
ఉమ్,
ఇలా రెండు కాయలు దీని మీద పెట్టుకో, రెండైతే రెండు ఇలా పెట్టుకొని ఇలా నెత్తి మీద పెట్టుకో.
అది కింద పడేసుకోవాలా?
ఒక చేత్తో పట్టుకో, ఒక చేత్తో పట్టుకొని ఇలాగ చెంబుతో నీళ్ళు పోసేసుకో, తెలిసిందా?
ఉమ్, ఉమ్,
ఇలాగే ఉండు, కదలకు. ఇలాగే దీని మీద పెట్టుకో, ఇక్కడ పెట్టుకొని నీళ్ళు పోసుకో, ఇక్కడ పెట్టుకొని నీళ్ళు పోసుకో, తెలిసిందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
గుర్తు పెట్టుకో, రేపు పొద్దున అలా చేయాలి. అది పొద్దున్నే తెల్లవారుజామున లేచేసి ఇవాళ శారదా నవరాత్రుల్లో 7వ రోజు కదండి, చక్కగా పూజ అనేది మొదలెట్టేశారు ఈయన. నేను కొద్దిగా తలంటి పోసేసుకొని వచ్చేసి అమ్మవారికి బొట్టు, కుంకుమ, గంధము ఇచ్చేసేసి ఇంకా వంటలోకి అయితే వెళ్తాను. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట, పాలు పొంగించాలి, చాలా పని అయితే ఉందండి. ఇలా నడుస్తుంది ఇంట్లో మాత్రం. ఇంకా ఏంటంటే గ్యాస్ గట్టు కూడా కడగలేదు. ముందు అమ్మవారికి చక్కగా అలంకరణ అది చేసేసుకున్న తర్వాత అప్పుడు వెళ్దాము వంటింట్లో కనైతే ఆగానమాట. ఈ రోజు ఏంటంటే చీర మార్చలేదండి నేను, ఎందుకనంటే నెక్స్ట్ డే మారుద్దాం కదా అని చెప్పేసి. చక్కగా దువ్వెన్న అద్దము కూడా చూపించేశాను ఈరోజు అమ్మవారికి. ఇలా నడుస్తోందన్నమాట.
ఒకసారి కృష్ణయ్యకి కూడా నమస్కారం చేసేసుకుందాము. ఎక్కువ పూలు అనేవి తీసుకొచ్చాములేండి ఈరోజు, కాబట్టి ఒకసారి కృష్ణస్వామికి కూడా పెట్టేసేసి, అయినా సరే కృష్ణుడే శ్యామలాదేవి అంటారు కాబట్టి ఎవరిని పూజించినా ఒకటేనండి. ఈయన్ని పూజించలేదని అని నిరాశ అనేది పడవసరం లేదనమాట. నేను పెద్దలు చెప్తుంటే విన్నాను. ఇలా అయితే పూజా కార్యక్రమం నడుస్తుంది. నేను ఇంకా మిగతా పనులు, ఆవు పాలు రాత్రే తీసుకొచ్చారు ఈయన, ఫ్రిడ్జ్లో అయితే పెట్టుంచాను. వాటిని ఇత్తడి గిన్నె ఒకటి ఉంది నా దగ్గర చిన్నదనమాట. ఆ ఇత్తడి గిన్నె తోమేసి చక్కగా దాంట్లో అయితే పోసి ఉంచేసుకోవాలి. వినాయకుడికి ప్రసాదం బెల్లం ముక్క అరటిపండు అయితే పెడుతున్నామండి రోజు కూడా అన్నమాట నైవేద్యం. ముందు పూజ ఆయనకే కదా. ఇదిగోండి ఇలా అయితే ఉందన్నమాట వంటిల్లు. ఒక్కసారి రాత్రే ఒకసారి పై పైన కడిగాను, మళ్ళీ ఇంకా శుభ్రంగా డికాషన్ తీసినప్పుడు పడినవి అవన్నీ అలా ఉన్నాయన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకుంటే చక్కగా రెడీ అయిపోతుంది పాలు పొంగించేందుకు గ్యాస్ గట్టు. ఇదిగోండి ఈయన పూజ నడుస్తూ ఉంది. రోజు కూడా పంచ అగ్నుల మధ్యలో శ్రీచక్రం పూజ అయితే జరుగుతోందండి మా ఇంట్లో. ఇలా చేసుకోవటం మా అదృష్టం అనమాట. ఎన్నో జన్మల పుణ్యఫలం అనమాట. కోరికతో కాదు, నిజంగా అమ్మవారి మీద భక్తితో ప్రేమతో చేసుకుంటే అమ్మ మన వెనకాల ఉంటుంది, మనల్ని నడిపిస్తూ ఉంటుందనే నమ్మకం మా ఇద్దరికీ కూడా.
మధ్య పానీయం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
అదండి విషయం. పిల్లలైతే లేచేశారు, స్నానాలు అవుతున్నాయి వాళ్ళకు కూడా. రథసప్తమి ప్రోగ్రాంలో ఏంటంటే పిల్లలు కూడా పాల్గొనటం ప్రతి ఏడు అలవాటు, అందుకని చెప్పి వాళ్ళు కూడా రెడీ అయ్యి వచ్చేస్తారు.
నమః.
ఎగ్జాక్ట్గా ఇప్పుడు 5 అయితే అయ్యిందండి.
మందారవాటికాయే నమః. ఐం హ్రీం శ్రీం పారిజాతవాటికాయే నమః.
మేము 3:30కే లేచామన్నమాట.
ఐం హ్రీం శ్రీం కదంబవాటికాయే నమః.
ఈ అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత పాలు పొంగించాలి కదా అని చెప్పేసి గంట గంటన్నర పూజ అయితే పడుతుంది ఇక్కడ అమ్మవారి దగ్గర.
ఐం హ్రీం శ్రీం పుష్యరాగరక్త ప్రాకారాయ నమః. ఐం హ్రీం శ్రీం పద్మరాగరత్న ప్రాకారాయ నమః. ఐం హ్రీం శ్రీం మహాశృంగారపటికాయ నమః. ఐం హ్రీం శ్రీం హంసతోల మహోపదనాయ నమః. ఐం హ్రీం శ్రీం కౌస్తుభవస్త్రాయ నమః. ఐం హ్రీం శ్రీం మహావితారకాయ నమః. ఐం హ్రీం హ్రీం శ్రీం మహామాయ యవనకాయ నమః. ఐం హ్రీం శ్రీం మహామాయ యవనకాయ నమః. ఐం హ్రీం శ్రీం కయే హ్రీం హంసకహల హ్రీం సకల హ్రీం నమః. ఐం హ్రీం శ్రీం కయే హ్రీం నమః. ఐం హ్రీం శ్రీం హంసకహల హ్రీం నమః. ఐం హ్రీం శ్రీం సకల హ్రీం నమః.
అమ్మయ్య గ్యాస్ గట్టు అయితే శుభ్రపడిపోయిందనమాట. ఒకసారి ముగ్గు వేసేసుకుందాము. వేసేసి ఇంకా పసుపు కుంకుమ వేసేసి ఇంకా కుక్కర్ వెక్కించాలి, రైస్ పెట్టాలి, టమాటా పప్పు పెట్టాలి.
జయ మాతాంగతనయే
తరిగిన కూర అయితే తినకూడదు కదా, అందుకని పప్పు టమాటా అయితే వేసేసానండి. ఇలాగా ఇత్తడి గిన్నెకి కుంపటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని చక్కగా ఈ పద్మం పైన అయితే ఉంచేసాను.
తర్వాత కుక్కర్ పక్కన పెట్టాను కదా, పప్పుది కూడా పెట్టేసుకున్న తర్వాత ఇలా పిడకలు వేసేసి కుంపట్లో
మేము ఈ బట్టలు తీసి రెడీ చేసి ఉంచుకో. ఇవే
అక్కడ సూర్యుడు చూడండి మాకు ఎలా కనిపిస్తాడో, ఇప్పుడే చక్కగా వస్తున్నాయి అన్నమాట.
వేసుకోవాల్సిన బట్టలు అన్నీ బయట తీసుకోవాలి.
మేఘాల మధ్యలోంచి వస్తున్నాడు. ఎర్రని కిరణం బయట అయితే పడిందనమాట సూర్యకిరణము. ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, అది తీసేసుకొని ఈ పిడకల మధ్యలో అయితే వేసేసాను చక్కగా నలిపేసి.
ఆ పెద్దవి చిమ్మేసి
చిన్న ముక్కేమో పెద్దగా ఉంచేసి అమ్మవారి దగ్గర దీపారాధన వెలుగుతోంది కదండి, కర్పూరం చిన్నగా వెలిగించుకొచ్చేసి చక్కగా దీనిలో అయితే వేసేద్దాము.
ఆ గడ్డలో వచ్చేసి
ఇదిగోండి ఇలాగా ఇలా వేసేద్దాం చక్కగా. అప్పుడు పిడకలు అనేవి అంటుకుంటాయి. తర్వాత పాల గిన్నె పెడతారు ఇంకా. ఇదిగోండి 2 కుక్కర్లు పెట్టేశాను నేను.
పాలగిన ఎక్కడ ఉంది? ఇటు ఇచ్చి మామూలు పాలు.
ఇవి వెలిగి అంటుకున్న తర్వాత అప్పుడు పాలు గిన్నెలో పోసేసి పెట్టేద్దాము. ఒకసారి అగ్నిదేవుడికి నమస్కారం చేసేసుకొని లీటర్ పాలండి ఈ గిన్నెలో అయితే పోసేసుకుందాము. లీటర్ పాలకి ఒక పావు గ్లాసు బియ్యం అయితే పట్టాయి అన్నమాట పరవాణానికి. ఇంకా తర్వాత ఈ తులసి కోట దగ్గర చక్కగా ఇలా స్టూల్ వేసేసుకొని దేవుడి పటాలు అయితే పెట్టేసుకుందాం.
మహత్యమే సాహిత్యమే.
తులసి మొక్కను కూడా దగ్గరగా పెట్టుకొని, ఎందుకంటే నైవేద్యం పెట్టేది ఇక్కడే, పాలు పొంగిచ్చేది లోపలైనా సరే ఇక్కడ నైవేద్యం అనేది పెట్టేసుకుందాము. ఇలా అయితే నడుస్తుందన్నమాట పని. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి చూద్దాం. ఇదిగోండి పిల్లగాడు రెడీగా ఉన్నాడు. 6:30 అయితే అయిందండి టైము.
దొడ్లోనే పెట్టేసుకున్నాం లేకపోతే
కుక్కర్ వచ్చేసింది. క్యారేజీలు సర్దాలి, ఇంకా అమ్మకి నైవేద్యం పెట్టాలి. మహా నైవేద్యము టమాటా పప్పును అన్నము బెల్లం ముక్క పెరుగు వేసేసి నైవేద్యం అయితే పెట్టేస్తా ఈరోజు. తర్వాత పరమాన్నం పెట్టచ్చు పాలు పొంగిచ్చిన తర్వాత. అందుకని చెప్పేసి ఆ పనిలో అయితే ఉన్నాము. ఇదిగోండి చక్కగా విసురుతున్నారనమాట. ఎప్పుడో కుంపట్లో చక్కగా మా అమ్మమ్మ వంట చేసేది, అదే గుర్తొచ్చింది నాకు. నేను ఈ కుంపటిని కొత్తగా కొన్నాలేండి, ఇప్పుడే అనమాట ఫస్ట్ వాడటం. వెండి మూత ఉంటే వెండి మూత అనేది ఆ ఇత్తడి గిన్నె మీద అయితే వేసేసాము. పాలు పొంగేదాకా వెయిట్ చేయాలన్నమాట. అంతలో ఇక్కడ దేవుళ్ళకి చక్కగా అలంకరించేసి పూలతో సూర్య రసప్తమి రోజు ఎర్ర పూలతో పూజ చేయాలంటండి. ఎర్ర అక్షింతలు, ఎరుపు గంధము తీసి అయితే పూజ చేస్తాం అనమాట. అరుణవర్ణం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టము. అదిగోండి సూర్యుడు చక్కగా కనిపిస్తున్నాడు కదా మీకు కూడా ఎర్రని కిరణాలతో.
సూర్యుడు మాకు అక్కడ కనిపిస్తాడండి.
చక్కగా పూజ చేసేసి ఆదిత్యాయ నమః అష్టోత్తరం చదివేసుకొని పూజ చేసేసా అనమాట నేను చక్కగా స్వామికి. తర్వాత కుక్కర్ అది వచ్చేసింది కదా, మహా నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు ఈయన. తర్వాత బాక్సులు సర్దాలి నేను.
చూపించండి.
ఇదిగోండి మొన్న ఈయన ఫోన్ మార్చారులేండి.
చిన్న ఫ్యాన్ అండి ఇది.
ఆ ఫోన్తో పాటుగా ఈ చిన్న ఫ్యాన్ అయితే వచ్చింది.
మనం కుంపట మీద చక్కగా నైవేద్యానికి దానికి విసురుకోకుండా ఇది బాగా ఉపయోగపడుతుంది.
నేను మర్చిపోయా అసలు ఆ విషయము, ఇప్పుడు గుర్తు చేశారు ఈయన. ఛార్జింగ్ పెట్టాలనుకుంటా, ఛార్జింగ్ అప్పటి నుంచి అలాగే ఉంది కదా, ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాం మేము.
ఫోన్ తీసుకుంటే ఇది ఫ్రీగా వచ్చిందనమాట. ఈయన ఫోను మార్చారు మొన్న ఒకసారి.
ఛార్జింగ్ పెట్టలేదు.
ఇదిగోండి చక్కగా ఇలా కుంపట్లోకే ఉపయోగపడుతుందంట అది. ఛార్జింగ్ అయితే పెట్టుంచాము అక్కడ. అంతలో ఒక బాక్స్ అయితే సర్దేసి పిల్లగాళ్ళ ఇద్దరికి కూడా.
పెరుగన్నం నిన్న ఎవరో మనస్విని అసలు పెరుగన్నమే తినలా, అంతా వదిలేసి
ఇవాళ ఏంటంటే తరిగిన కూర తినకూడదు కాబట్టి టమాటా పప్పును, పెరుగు,
మనస్విని ఇసురు దాన్ని.
గోంగూర పచ్చడి ఎప్పుడుదో ఉంది, మొన్న ఎప్పుడో చేసిన గోంగూర పచ్చడి, ఆ పచ్చడి అయితే వేసేసాను.
కంట్లో ఉన్న మసక మొత్తం అంతా పోతుంది.
ఇదిగోండి వీళ్ళిద్దరు హడావిడి చూడండి కుంపటి దగ్గర.
అన్నం కూడా వస్తున్నట్టు అలాగ డాబా
నేనంటా నేను ఫ్యాన్తో అంటా.
ఫ్యాన్ లేదు, ఏమీ లేదు.
అమ్మ
ఏ
కంట్లో పడింది పొగ.
ఏమో మంచిదే అమ్మా, కంట్లో పడితే పొగ, పొగ కంట్లో పడితే మంచిదే.
అన్ని ఇటుగా అటు పంపి,
ఇది పంపించాలి.
అటు బయటికి నిన్న నుండి లోపల పంపి.
నువ్వు అటు రావు, నీకు తగులుతుంది.
ఏం పెడుతున్నారు అడిగి?
మా ఇంట్లో ఏదన్నా చిన్న కార్యక్రమం అయినా పెద్ద కార్యక్రమం అయినా అయితే పిల్లల హడావిడి ఒక మాదిరిగా ఉండదండి, హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట. అలా చేసేస్తారు పిల్లలు అంతే.
ఆవు ఆవు ఆవు
ఎలా పొంగుతున్నాయే?
పొంగుతున్నాయా? ఉండండి ఉండండి,
లేదు మా పని చేయట్లేదు.
బియ్యం దగ్గరలో పెట్టుకోవాలి మనం.
ఏ తీసుకురా.
చేసి పెడితే ఎలా అవుతుంది? ఇక్కడ ప్లస్.
శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
ఇప్పుడు వదేనా?
పోసండి పోసండి పోసండి.
నువ్వు
పాలు పొంగినట్లుగా ఇల్లు పొంగాలి స్వామి, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంతో, పూజలతో అని అయితే నమస్కారం చేసుకోవాలన్నమాట మనం, ధర్మంతో కూడా.
చక్కగా ఇలా అయితే జరుగుతోంది రథసప్తమి మాకు.
మనసునివే బియ్యం ఇదంటే ఒక చేత్తో తీసుకొని ఇలా చూడు.
ఇంటి నిండా ఆవు పిడకల పొగే అన్నమాట.
ఇందాక ఏం చేసాం, అందరూ వేస్తుంటే చూడొచ్చు కదా, అక్కడక్కడ ఆ చివరి నుంచి నా ఫ్యాన్ చూడపోతాయి.
మంచిది కదండి ఆవు పిడకల పొగ వేయడం వలన కూడా.
కానీ
ఇంకా బియ్యం వేసేసిన తర్వాత సెగ బాగా ఉండాలి ఉడకాలి అంటే, పరమాన్నం ఉడకాలంటే. అందుకని కొద్దిగా స్ట్రాంగ్గా ఎక్కువ పిడకలేసేసి విసురుతూ ఉంటే. మా అమ్మమ్మ అయితే కుంపటి మీదే చేసేదండి, మాకు బాగా గుర్తు అనమాట. పప్పు ఏంటి, కూర కూడా కుంపట్లో చేసేది. ఇదిగోండి టమాటాలతో సహా ఇలా అయితే బాయిల్ చేశారనమాట.
సాధన తెచ్చుకోండి.
వీళ్ళు రెడీ అయిపోయారు, ఇంకా డ్రెస్ వేసుకొని స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పేసి. సూర్యభగవానుడు చూడండి ఎలా కనిపిస్తున్నాడో చక్కగా మాకు వంటింట్లోంచి. అందుకనే ఇక్కడ కూడా పెట్టుకున్నా అనమాట నేను. కిరణాలు చక్కగా గ్యాస్ గట్టు మీద అయితే పడుతూ ఉంటాయి.
మనస్విని ఆ పత్రంలో కింద ఒకటి ఉందనుకుని చూడు.
రథసప్తమి రోజు ఏంటంటే నైవేద్యం ఏ ఏ దేవతలకి ఎన్నెన్ని పెట్టాలి అని చెప్పేసి నేను పుస్తకంలో రాసుకున్నాను, ఎప్పుడో మా అత్తగారు చెప్తుంటే పెళ్ళైన కొత్తల్లో.
ఈ మచ్చ ప్యాకెట్ కొట్టు చూడు.
అందుకని ఒకసారి ఆ పుస్తకాన్ని చూసుకోవాలి. ఇవిగోండి ఇవన్నీ అన్నమాట. అగ్నిదేవుడికి ఎన్ని, సూర్యుడికి, మోహిని దేవత, తులసి మాతకి ఇలా అయితే ఉంటాయి. దాని ప్రకారం పెడుతూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ పూజా కార్యక్రమం అయ్యింది కదా, సూర్యుడు చక్కగా కనిపిస్తున్నారు ఇక్కడ కూడా. చక్కగా సూర్యభగవానుడికి ఆదిత్య హృదయం అయితే ఒకసారి చదువుకున్నా నేను.
అంతా గాలి వస్తుందండి మాకు, అందుకని ఈ చెక్క అయితే అడ్డు పెట్టా అనమాట.
ఇటు నుంచి గాలి విపరీతంగా వస్తుందండి.
కొద్దిగా దీపారాధనకి గాలి అడ్డు రాకుండా ఉంటుందని చెప్పేసి.
దీపారాధన కొండెక్కుతుందని చెప్పి ఈ క్యారమ్ బోర్డు ఉంటే అడ్డు అయితే పెట్టేశాను నేను కొద్దిగా. దీపారాధన చేసేసి ఒకసారి స్వామికి చూపించేసి పసుపు గౌరిని పెట్టి చక్కగా పూజ చేస్తామన్నమాట. దాంట్లోనే సూర్యుడిని ఆవాహన పలికి అలవాటు ఫస్ట్ నుంచి కూడా. దూపమో దీపమో నైవేద్యం చూపించేసి సూర్యుల్లోనే మనం శివుణ్ణి చూడాలి, విష్ణుమూర్తిని చూడాలి, గణపతిని చూడాలి కదండి. అందుకని పొద్దున పూట ఏమో బ్రహ్మ రూపంలో, మధ్యాహ్నం పూట ఏమో
కనిపిస్తుంది.
భారత సందర్భంగా
శివుడు రూపంలో, సాయంత్రం పూటన విష్ణుమూర్తి రూపంలో చూడాలంటారు కదా. ఇంకా అక్కడ పూజ అయిన తర్వాత రథాన్ని అయితే ఏర్పాటు చేసుకుందాం మనం.
బయలుదేరానన్నా.
చిక్కుడుకాయలతో రథం చేస్తాం కదా, కొత్త చీపురు పుల్ల అయితే వాడాలండి మామూలుగా అయితే. కానీ టూత్ పిక్స్ ఉంటాయి కదా కొత్తవి, వాటితో కూడా చేయొచ్చు అనమాట. అందుకని వాటితో ప్రిపేర్ చేస్తున్నాను నేను రథాన్ని, చిక్కుడుకాయలతో రథం. ఎందుకంటే సూర్యుడిని ఆ రథం మీద తిప్పేందుకు. ఇదిగోండి వీళ్ళిద్దరూ బయలుదేరుతున్నారు స్కూల్కి, పిల్లగాడిని దింపేసి వస్తారనమాట. ఎదురొచ్చేసేసి మిగతా పనులు అయితే చూసుకోవాలి నేను.
మనసుని రెడీ చేసి నేను దింపేసి వెళ్ళిపోవడం మళ్ళీ.
రోజు ఈడికి మా పిల్లగాడికి ఇదొక ఆట అనమాట ఎదురొచ్చేటప్పుడు. ఇదిగోండి బాగానే కుదిరింది రథం. ఇంకా పసుపు గౌరీ పసుపుతో చేసేసుకొని, గౌరీదేవి కాదు సూర్యభగవాన్ అండి, పసుపుతో చేసుకొని చక్కగా దాంట్లో సూర్యుడిని ఆవాహన పలికేసి పూజ చేసేసి రథం దానిపైన పెట్టేసి పూజ చేస్తాము. ఇదిగోండి ఈ చిక్కుడుగాయ రథాన్ని దానిపైన ఉంచేసుకొని చక్కగా ఓం సూర్యదేవాయ నమః, ఆదిదేవాయ నమః, రవియే నమః, భానుప్రకాశాయ నమః, హనుమత్ గురువే నమః.
తర్వాత ఎర్రని పూలతోనే చేయాలండి సూర్యభగవానుడికి, అందుకని ఎర్రని పుష్పాలు అయితే తెచ్చేసుకున్నాము చక్కగా.
హనుమంతుని గురువు అంటండి సూర్యభగవానుడు. హనుమంతుడికి జ్ఞానాన్ని నేర్పింది, ఆత్మజ్ఞానాన్ని ఇచ్చింది సూర్యభగవానుడు అనమాట.
మిత్రాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం జ్ఞానస్వరూపాయ నమః, ఓం హనుమత్ గురువే నమః, ఓం ఆరోగ్యప్రదాతాయ నమః.
ఆయనతో పాటు వెళుతూ చక్కగా ఆయన విద్య నేర్చుకున్నారంట సూర్యుడితో ప్రయాణిస్తూ. చక్కగా ఎర్రని పూలతో అయితే పూజ చేసేసుకొని కమలాకాయల నైవేద్యం అయితే పెట్టేశాను. ఎర్రని అక్షింతలు.
ఓం భగతసం భగతసం తులసి వర్ణతం తులసి ఓం సూర్యదేవాయ నమః, సూర్యదేవాయ నమః, సూర్యదేవాయ నమః.
ప్రభాకరాయన్మ, దివాకరాయన్మహ, ఆయన నామాలు ఉంటాయి కదా, అన్నీ చదువుకుందాం.
దీపం దర్శయామి, ధూపం దర్శయామి.
జ్ఞానప్రదాత ఆయన్మ, ఆత్మజ్ఞాన ప్రదాత ఆయన్మహ. సర్వుల పైన సమాన దృష్టి చూపిస్తాడు కదండి సూర్యభగవానుడు. ఎవరిపైన సరే, బురదగుంట పైన కూడా ఆ సూర్యకిరణాలే, చక్కని నదీ నీళ్ల పైన అదే కిరణాలు. అలాగా సమదృష్టిని ప్రసాదించే స్వామికి ఒక్కసారి నమస్కారం చేసేసుకుందాం చక్కగా. రేగిపళ్ళు కూడా వేసేసి ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నా అనమాట. ఇంకా నైవేద్యం ఒకటే ఉంది అమ్మవారికి. ఏంటంటే ఇలా పెద్ద పెద్ద మందారాలు దొరికాయండి ఈరోజు. చక్కగా అమ్మకి ఇలా అలంకరించేసుకొని అమ్మకు కూడా పూజ చేసేసుకున్నాం ఈరోజు.
ఇవాళ చీర అయితే మార్చలేదండి అమ్మవారికి, అదే చీర అన్నమాట.
ఏడవ రోజు పూజ అయితే అయిపోయిందనమాట. 8, 9 ఇంకొక 2 రోజులు శారదామాతకి పూజ అనేది చేసుకోవాలి మనం.
ఇంకా సాయంత్రం మారుస్తాను.
నవరాత్రులు పూర్తవుతాయి.
చక్కగా ఇవాళ పెద్ద పెద్ద మందారాలు అయితే దొరికాయి అన్నమాట. అవి తెచ్చేసి అమ్మకి పూజ అయితే చేసేసాము.
ఆ మధ్యలో ఉన్నది అఖండమండి, ఎప్పుడు వెలుగుతూ ఉంటుందన్నమాట. పొద్దున సాయంత్రం మిగతా దీపాలు అయితే వెలిగిస్తున్నాము,
చూడండి, పరవాన్నం అయితే ఉడుకుతూ ఉంది.
రాత్రిపూట కూడా వెలుగుతూ ఉంటుంది. ఇదిగోండి పరవాన్నం అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. ఇదిగోండి ఆవు నెయ్యి, బెల్లము, బెల్లాన్ని మెత్తగా చితక్కొట్టేసుకొని దానిలో అయితే వేసేద్దాం.
దగ్గర కొట్టేద్దాం.
చక్కగా ఉడుకుతూ ఉంటుంది.
ఇలా కొట్టేస్తే మెత్తగా అయిపోతుంది. ఇదైతే దీనిలో వేసేద్దాం.
ఇంకా నైవేద్యం ఒకటే మిగిలిందండి. మేము రథసప్తమి రోజు ఏంటంటే టిఫినే చేస్తామన్నమాట. ఒక పూటే భోజనం చేస్తాము, రెండవ పూట ఇంకా టిఫిన్ చేస్తాము ఏదో ఒకటి. అలవాటు ఫస్ట్ నుంచి కూడా. కొంతమంది పూర్తిగా ఉపవాసం ఉంటారంట, కానీ మేము ఎప్పుడూ అలా ఉపవాసం లేవన్నమాట. ఒక పూటే భోజనము.
ఎలాగో అమ్మవారి నవరాత్రులు కూడా కాబట్టి యాలకులు కూడా కొట్టేసేద్దాము. అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారిని పస్తు ఉంచలేం కదా, కాబట్టి అన్నం అది నైవేద్యం పెట్టేసుకుని ఆ నైవేద్యం ప్రసాదం కింద తీసుకుంటాము. సాయంత్రం పూట ఫ్రూట్స్, పాలు, తేనె పెడతాం కాబట్టి మేము టిఫిన్ చేస్తాం అనమాట.
వస్తుందా బాగానే?
ఏ ఉప్మానో ఏదో ఒకటి. ఇదిగో ఛార్జింగ్ అయితే ఎక్కిందండి. ఇది చిన్న ఫ్యాను, మంట బాగా వస్తుంది, చక్కగా రాజుకుంటోంది బాగానే ఈ గాలికి. విసనకర్రతో పని లేకుండా దీన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంది ఇది.
ఏది
వేసవకాలం బాగా ఉపయోగపడుతుంది అనుకున్నా. మేకప్ వేసుకునే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి.
అంటేనా
మనం పెళ్ళిళ్ళకి వాటికి మన ఇంట్లోనే మేకప్ వేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఈ ఫ్యాన్ బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఆపేయండి.
ఇదిగోండి, ఇది ఇక్కడ పెట్టేసుకొని ఎన్నెన్ని వేయాలి అన్నది ఈ ఆకుల్లో వేసేసుకొని చిక్కుడు ఆకుల్లో నైవేద్యం అయితే పెట్టేస్తున్నా అనమాట.
ఇలాగ అందరికీ పెట్టేసుకొని
మోహిని దేవతకి, పార్వతీ దేవతకి, సప్త ఋషులకి, వినాయకుడికి, ఇలా అందరి దేవతలు అలా 11 మంది దేవతలు అయితే ఉన్నారన్నమాట.
సమర్పయామి. అగ్నిదేవాయ సమర్పయామి. మోహిని దేవతాభ్యం సమర్పయామి. తులసీ దేవత.
అగ్నిదేవుడిది, సూర్యదేవుడిది అయితే కుంపట్లో వేసేస్తాము.
సూర్యదేవాయ నమః.
వీళ్ళిద్దరు కూడా నమస్కారం చేసేసుకుంటున్నారు.
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.